ఆంధ్రప్రదేశ్ సాధారణ ఎన్నికల్లో ఓటింగ్ రికార్డు స్థాయిలో నమోదైంది. 400 కేంద్రాల్లో సాంకేతిక సమస్యల వల్ల polling ఆలస్యమైనందున అర్ధరాత్రి కూడా ఓటింగ్ కొనసాగింది. 80% పైగా polling శాతం నమోదైనట్టు తెలుస్తోంది. ఇక ఏపీలో జరిగిన పోలింగ్లో మొత్తం 175 స్థానాల్లో tdp 130 స్థానాలు కైవసం చేసుకోవటం పక్కా అంటున్నారు tdp అధినేత చంద్రబాబు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీదే అధికారమన్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. గురువారం అర్ధరాత్రి తెదేపా నేతలతో సీఎం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. తనకందిన సమాచారం ప్రకారం 130 స్థానాల్లో tdp గెలుస్తుందని చంద్రబాబు స్పష్టం చేశారు. అర్ధరాత్రి వరకు polling బూత్లలో విధులు నిర్వహించిన ఏజెంట్లకు సీఎం చంద్రబాబు అభినందనలు తెలిపారు. కౌంటింగ్ వరకు ఇదే పోరాట పటిమ కొనసాగించాలని, స్ట్రాంగ్ రూమ్ల వద్ద వచ్చే 40 రోజులు షిఫ్టుల వారీగా కాపలా కాయాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. ఫలితాలు వెలువడే వరకు పూర్తి అప్రమత్తంగా ఉండాలని పార్టీ శ్రేణులకు సూచించారు. ఓడిపోతున్నామనే ఫ్రస్ట్రేషన్తో ycp పలుచోట్ల విధ్వంసాలకు పాల్పడిందని ముఖ్యమంత్రి ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో polling సందర్భంగా జరిగిన గొడవలన్నీ ycp ఓటమి భయంతో చేసిందని చంద్రబాబు ఫైర్ అయ్యారు. అర్ధరాత్రి 12 గంటలైన తర్వాత కూడా 200 polling బూత్లలో polling సాగిందన్నారు. మహిళలు, ఇతరులు ఇబ్బంది పడాలనే ఈ పరిస్థితి కల్పించారని, ఓటింగ్ సజావుగా సాగడానికి కార్యకర్తలు, ప్రజలే కారణమని, ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా, అడ్డంకులు సృష్టించినా ప్రజలు తెలుగుదేశం వైపే నిలిచారని చంద్రబాబు స్పష్టం చేశారు. ఈసారి పెరిగిన ఓటింగ్ కూడా తమకే అనుకూలంగా ఉందని చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు.